Welcome to HarshithInstitute. రెగ్యులర్గా మనం చెప్పుకున్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా ఏ విధంగా అయితే మనకి ఎగ్జామినేషన్కి ఉపయోగపడతాయో అదేవిధంగా ఈరోజు కూడా మనం డిస్కస్ చేసేటటువంటి ఈ టాపిక్ కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడడం హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. సరే, ఇక్కడ మనకి మీరు ఈ యొక్క డిస్ప్లేలో చూడండి, మనం ఈరోజు కూడా ఇంపార్టెంట్ విషయాలు మూడు విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం. అవి మనకి మనం ఏ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా తప్పనిసరిగా ఉపయోగపడతాయి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడు ఈ నెల ఈ మంత్ ట్వంటీ థర్డ్ రాయబడేటువంటి గ్రూప్ టూ వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేటువంటి అంశాలు. ఎందుకంటే మెయిన్స్లో ఈ టాపిక్స్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి, ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అటువంటి ఏరి కోరి మన ఫ్యాకల్టీ అందరూ కూడా మనం అందరూ కూడా డిస్కస్ చేసి వాటికి సంబంధించినటువంటి మ్యాటర్ మ్యాటర్ని మీకు అందించడం జరుగుతుంది. అయితే ఒక గ్రూప్ టూ మెయిన్స్ అనే కాదు, ప్రతి ఎగ్జామ్కి కూడా ఈ యొక్క కరెంట్ అఫైర్స్, కరెంట్ ఈవెంట్స్లో current science and technology, current polity, current economy వీటికి సంబంధించినటువంటి డేటా అనేది మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. సరే, ఇక్కడ మనకి one by one one by one చూద్దాం. ఇక్కడ మనం డిస్ప్లేలో మనం మూడు అంశాలని డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఆ మూడు అంశాలు ఇక్కడ మనకి ఏంటంటే, ఇటీవల కాలంలో మన ISRO వందవ ప్రయోగం చేసింది. శ్రీహరికోట నుండి వందవ ప్రయోగాన్ని చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి డేటా జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ద్వారా జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ద్వారా మనకి ఇక్కడ వందవ ప్రయోగాన్ని చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఈ ఉపగ్రహానికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా బ్రీఫ్గా చూద్దాం. నెక్స్ట్ ఇంకా మనకి రెండవ అంశం కనుక మనం చూసుకున్నట్లయితే, డిస్ప్లే చేసేటువంటి రెండో అంశం కనుక మనం చూసుకున్నట్లయితే, ఐక్యరాజ్య సమితి AIDS నివేదిక ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి డేటా అంతా కూడా ఇరవై నాలుగు కూడా కొంత యాడ్ చేసుకుని ఇరవై ఐదు ఇరవై నాలుగులో డేటా ఇచ్చింది ఎండింగ్లో. ఇప్పుడు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి ఇరవై నాలుగుకు సంబంధించి welcome to HarshithInstitute. ఒక చిన్న నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం అనేది జరిగిందండి. యాక్చువల్గా మనం గతంలో ప్రకటించాం ఏ విధంగాను అంటే group two mains free online exam February second అని మనం డిసైడ్ చేయడం అనేది జరిగింది, మనం అనుకున్నాం. అయితే ఇక్కడ ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేద్దామని చెప్పేసి అని అనుకున్నాం. అట్ the same time ఆ సెంటర్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. వైజాగ్, విజయనగరం, కర్నూలు, తిరుపతి, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు అండ్ హైదరాబాద్ ఈ యొక్క సెంటర్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కానీ యాక్చువల్గా అన్ఫార్చునేట్గా ఏం జరిగింది అంటే మనకి ఇక్కడ అనేక మంది అనేక వందల మంది మనకు కాల్ చేస్తున్నారు. ఏమనంటే సార్ కొంచెం ఎగ్జామినేషన్ సెంటర్స్ పెంచండి అని కానీ, లేదనుకున్నట్లయితే ఆన్లైన్లో రాస్తాము, ఆన్లైన్లో కూడా మాకు అవకాశం కల్పించండి అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్లు కూడా పెంచేటటువంటి ఆ యొక్క ఆలోచనలో ఉన్నాం. వీటన్నిటికీ కొంత టైం అనేది మనకి కావాల్సి ఉంటుంది మన HarshithInstitute యాజమాన్యానికి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎగ్జామ్ని జస్ట్ పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. appsc Group two mains exam, మనం పెట్టేటువంటి మెయిన్స్ ఎగ్జామ్. మీరు అనుకోవచ్చు సార్ ఇక్కడ మనకి appsc ఆ ఎగ్జామ్ కాదండి, appsc వారు గవర్నమెంట్ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కాదు, మనం పెట్టేటటువంటి గ్రూప్ టూ మెయిన్ ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ చేస్తున్నాం. మనకి ఫిబ్రవరి రెండు పెట్టేటువంటి ఈ ఎగ్జామ్ని ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున ఇవి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అండి, ఓకే, దానికి సంబంధించినటువంటి మీరు ఎవరైనా సరే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ రాయాలనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో కింద లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా మీరు తప్పనిసరిగా ఎగ్జామ్ రాయవచ్చు. డేటా అంతా కూడా ట్వంటీ ఫిఫ్త్లో రాబోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మన ఫిబ్రవరి ఫస్ట్ ఈరోజు తారీఖు కాబట్టి తప్పనిసరిగా రాబోతుంది లేటెస్ట్ డేటా. ఇది కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా రాలేదు కాబట్టి ఉన్న డేటా మనకి లేటెస్ట్ డేటాగా చెప్పుకోవచ్చు. AIDS నివేదిక అంటే ప్రపంచవ్యాప్తంగా AIDS యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎంతమంది ప్రతిరోజు కూడా ఎంతమంది AIDS వల్ల చనిపోతున్నారు, ఎంత పర్సెంటేజ్ ఉంది, నెక్స్ట్ అది ఏ విధంగా ఏ ప్రాంతాల్లో ఎక్కువగా AIDS అనేది వ్యాపించింది ఏంటని చెప్పేసి అని ఎవరో మీరు నేను ఎవరు చెప్పడం కాదు, డైరెక్ట్గా UNO యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి రిపోర్ట్ని మనం చూడాలి. అది కూడా తప్పనిసరిగా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. తర్వాత ఇంకా మనకి ఇటీవల కాలంలో అంతరిక్షంలో మనకి Indian Space Research Organisation ISRO ఏం చేసిందంటే పైన అంతరిక్షంలో ఒక రకమైనటువంటి విత్తనాలను చల్లి మొక్కల్ని పెంచడం అనేది జరిగింది. మొక్కల్ని తీసుకొచ్చారు, మొక్కల్ని పెంచుతున్నారు. ఇక్కడ మనకి అసలు మన భూమి మీద మొక్కలు పెంచడం అసలు ఆ సిస్టమ్ అంతా వేరు, ఎందుకంటే మనకి వేరు, ఎందుకంటే మనకి ఇక్కడ నేల ఉంటుంది, సూర్యరశ్మి ఉంటుంది, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉంటాయి కాబట్టి చెట్లు మొక్కలు అడవులు అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి మనకి, it's common. But ఇక్కడ మనకి ఏంటంటే అంతరిక్షంలో కూడా ఒక రకమైనటువంటి బ్లాక్ ఐడ్ పీని ఒక ఒక విత్తనాన్ని వేసి మొక్కలు మొలిపించడం అనేది జరుగుతుంది. దానికి క్రాప్స్ మాడ్యూల్ అని పేరు పెట్టారు, క్రాప్స్ మాడ్యూల్. అదేంటో కూడా ఒకసారి మనం దాని విషయంలో కూడా ఒకసారి చూద్దాం. కాబట్టి ఇక్కడ మనకి ఈ మూడు విషయాలు కూడా మనం డిస్ప్లే చేస్తున్నటువంటి ఈ మూడు విషయాలు కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. కాబట్టి one by one one by one చూద్దాం. ఫస్ట్ రిపోర్ట్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ అంశం మరలా చెప్తున్నాను, నేను బ్రీఫ్గా చెప్తాను, మీరు మాత్రం ఇన్డెప్త్గా చదవండి, మీరు ఇంకా డెప్త్గా ప్రిపేర్ అవ్వండి, మీరు ఇంకా డెప్త్గా చదవండి. నేను చెప్పిందే వేదం కాదు, నేను చెప్పినట్టు కొంత అవగాహన చేసుకోండి, ఈ టాపిక్స్ నుంచి రావడానికి అవకాశం ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ టాపిక్స్ని బేస్ చేసుకుని ఇన్డెప్త్గా ఇంకా మీకు ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారం ఇంకా ఎక్కువగా చదవండి, ఇంకా ఎక్కువ దాని గురించి టైం ఎక్కువ స్పెండ్ చేయండి. ఎక్కువ టైం లేదు మనకి, ఓన్లీ ట్వంటీ డేస్ ఉంది, twenty two twenty one days ఉంది. ఈ యొక్క డేస్ని ఉపయోగించుకోండి. ఆ ట్వంటీ థర్డ్ ఎగ్జామ్ అంటే ట్వంటీ టూ మనం చేసేదే ఉండదు, ఆ రోజంతా టెన్షన్ తప్ప అంతకంటే ఉండదు. టెన్షన్ పడద్దు, సిస్టమేటిక్గా చదువుకోండి. నెక్స్ట్ మనకి ఒక షెడ్యూల్ వేసుకోండి కంపల్సరీ. మనకి టెన్షన్ లేకుండా ఉండాలంటే ప్రధానమైన మార్గం షెడ్యూల్ వేసుకోవాలి. షెడ్యూల్ వేసుకుంటే వేసుకుంటాం కానీ దాన్ని ఫాలో అవ్వము. మనలో ఉన్నటువంటి చాలా వీక్నెస్ ఏంటంటే, మన ఎస్పెషల్ మనకు ఉన్నటువంటి వీక్నెస్ ఏంటంటే ఒక షెడ్యూల్ వేసుకుంటాం, టైం టేబుల్ వేసుకుంటాం. ఆ టైం టేబుల్ గురించి గంట రెండు గంటలు కూర్చొని చక్కగా చార్ట్ వేసుకుని ఇది అది అని చెప్పేసి అంతా అనుకుంటాం. కానీ ఒక రోజు బాగానే ఉంటుంది, రెండో రోజు బాగానే, మూడో రోజుకి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా గంగలో కలిపేస్తాం. కాబట్టి ఎప్పుడైనా సరే సక్సెస్ కావాలంటే నువ్వు ఏ రోజు టైం టేబుల్ వేసి నువ్వు ఏ రోజు నిర్ణయం తీసుకున్నావో ఎగ్జామ్ వరకు కనుక నువ్వు దాన్ని కానీ మెయింటైన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది.
కానీ మనం అలా చెయ్యం. మధ్యలో ఏం చేస్తామంటే దాన్ని స్కిప్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సరే, ఇక్కడ మనకి అవన్నీ కూడా కామనే కాబట్టి తప్పనిసరిగా మీరు ఒక సిస్టమేటిక్గా చదవండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ ఇరవై రోజులు రివిజన్కి పెట్టండి. ఈ twenty days revision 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 ఎన్నిసార్లు రివిజన్ చేయగలిగితే సక్సెస్కి అంత దగ్గరగా ఉన్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తారు. రివిజన్ మీకు ప్రధానమైన ఆయుధం, బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం రివిజన్, ఇంకంతకంటే ఏమీ కాదు. No short cuts. సరే, ఇక్కడ మనకి ఫస్ట్ శ్రీహరికోట నుండి ISRO వందవ ప్రయోగాన్ని నిర్వహించడం అనేది జరిగింది. భారత అంతరిక్ష పరిశోధనా కేంద్రం ISRO శ్రీహరికోటలోని Satish Dhawan space centre Satish Dhawan space centre నుంచి ఒక చారిత్రాత్మకమైనటువంటి వందవ ప్రయోగాన్ని ఇటీవల కాలంలో నిర్వహించడం అనేది జరిగింది. దాన్ని G S L V F fifteen G S L V F fifteen ద్వారా N V S G O two sorry N V S O two, ఇక్కడ మనకి జీరో టూ అంటే ఎన్విఎస్ టూ అంటే సరిపోతుంది మనకి. ఎన్విఎస్ టూ నావిగేషన్ ఉపగ్రహం ద్వారా జియో సింక్రోనస్ ట్రాన్స్ఫరెన్స్ ఆర్బిట్లోకి దీన్ని ఉంచడం అనేది జరిగింది. ఎన్విఎస్ టూ అనేది ఇక్కడ మనకి ఎన్విఎస్ సిరీస్లో రెండవ ఉపగ్రహంగా మనం చెప్పుకోవచ్చు. ఎన్విఎస్ టూ అనేది ఎన్విఎస్ సిరీస్లో రెండవ ఉపగ్రహంగా మనం చెప్పుకోవచ్చు. మరి భారత్ నావిగేషన్ విత్ ఇండియన్ కాన్స్టలేషన్లో ఇది ఒక భాగంగా మనం చెప్పుకుంటాం. ఇది ఎందుకు ఉపయోగిస్తాం జనరల్గా అని చెప్పుకున్నట్లయితే భారతదేశం అంతా కూడా స్వచ్ఛంగా మనకి స్వ ఖచ్చితమైనటువంటి సర్వీసెస్ని, సేవలను అందించడానికి ఈ యొక్క శాటిలైట్ అనేది, ఈ యొక్క నావిగేషన్ ఉపగ్రహం, నావిగేషన్ శాటిలైట్ అనేది ఉపయోగపడుతుంటుంది. సరే, ఇప్పటి వరకు మనకి ఈ యొక్క ఇక్కడ మనకి శ్రీహరికోట ద్వారా వంద ప్రయోగాలు చేసాం. హండ్రెడ్ ల్యాండ్ మార్క్ అనమాట. వంద ప్రయోగాలు చేసాం మనం. ఈ వంద ప్రయోగాల్లో సుమారుగా ఐదు వందల నలభై ఎనిమిది ఉపగ్రహాలని కక్షలోకి పంపించడం అనేది జరిగింది. అంటే ఒక్కొక్కసారి రెండు ఒక రెండు ఉపగ్రహాలు పంపిస్తాం. ఒకే సిరీస్లో ఒకేసారి రెండు, మూడు, నాలుగు, ఐదు అలా పంపించుకుంటూ ఉంటాం. కాబట్టి ఇప్పటి వరకు టోటల్గా ఐదు వందల నలభై ఎనిమిది ఉపగ్రహాలని కక్షలో పెట్టడం అనేది, ఇక్కడ ఆర్బిట్లో పెట్టడం అనేది జరిగింది. ఇదంతా కూడా ఎన్విఎస్ సిరీస్. ఇక్కడ మనకి నావిక్, ఇక్కడ ఇవి మొత్తం టోటల్గా ఐదు సిరీస్ ఉంటాయి. ఇవి రెండో తరం సిరీస్. ఇవి ఐదు ఐదు రకాలుగా ఉంటాయి. ఎన్విఎస్ వన్ నుంచి N V S one, N V S two, N V S three, N V S four and N V S five. అయితే ఇక్కడ మనకి ఇప్పటికే ఎన్విఎస్ వన్ అయిపోయింది, ఎన్విఎస్ టూ అయిపోయింది. ఇప్పుడు త్రీ, ఫోర్, ఫైవ్ మనం ప్రవేశపెట్టబోతున్నాం. యాక్చువల్గా ఎన్విఎస్ వన్ అనేది రెండవ తరం ఉపగ్రహాల్లో మొదటిది. రెండవ తరం ఉపగ్రహాల్లో మొదటిది. ఈ ఉపగ్రహాన్ని మనం రెండు వేల ఇరవై మూడులోనే ప్రయోగించాం. రెండు వేల ఇరవై మూడులోనే ప్రయోగించాం. మరలా రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు మనం ఎన్విఎస్ టూని ప్రవేశపెట్ట ఎన్విఎస్ టూని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. యాక్చువల్గా ఈ ఉపగ్రహాలు ఎల్ వన్ బ్యాండ్ కమ్యూనికేషన్ కలిగి ఉంటాయి.
The most powerful the most powerful L one band communication ఇవి కలిగి ఉండడం అనేది జరుగుతుంది. మొట్టమొదటిసారిగా ఎల్విఎస్ వన్లో స్వదేశీ అణు అణు గడియారాన్ని, సారీ ఇక్కడ మనకి క్లాక్ ఈ యొక్క క్లాక్ను కూడా అమర్చడం, అణు గడియారాన్ని అమర్చడం అనేది జరిగింది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది మనం చూసుకున్నట్లయితే ఎన్విఎస్ సిరీస్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే జనరల్గా వ్యవసాయ రంగానికి, సేవలు, విమానాలు, మొబైల్స్, నెక్స్ట్ అదేవిధంగా అనేక రకాలైనటువంటి కమ్యూనికేషన్స్కి ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అంశంగా వీటిని ఎన్విఎస్ సిరీస్ని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకా మనకి ఇది ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ స్థాపించబడిన ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. ఇది చాలా మో ఇది మనకి చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ వ్యవస్థని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ డేటా అంతా కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటీవల కాలంలో శ్రీహరికోట నుండి శ్రీహరికోట నుండి ప్రయోగించినటువంటి ఈ యొక్క జిఎస్ఎల్వి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ద్వారా ప్రయోగించబడినటువంటి ఈ నావిగే ఎన్విఎస్ టూ నావిగేషన్ ఉపగ్రహం గురించి బ్రీఫ్గా మీకు చెప్పడం జరిగింది. ఇంకొంత మరికొంత సమాచారాన్ని సేకరించండి. ఇది లేటెస్ట్, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎండింగ్లో జరిగినటువంటి ఉపగ్రహ పరిశోధన కాబట్టి, ఈ యొక్క ప్రయోగం కాబట్టి, నాటి పరిశోధన ప్రయోగం కాబట్టి తప్పనిసరిగా ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరి మీరు ఇంకా కొంచెం మ్యాటర్ గ్యాదర్ చేసుకుని, దాని అంటే మనకి పూర్తి స్థాయిలో చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి మీరు ఇంకా మరికొంత మ్యాటర్ గ్యాదర్ చేసుకుని చెప్పండి. సరే, ఇంకా మనకి రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఐక్యరాజ్య సమితి యొక్క AIDS నివేదిక. ఐక్యరాజ్య సమితి మనకి డేటా అంటే సంవత్సరానికి ఒకసారి లేదా ఎవ్రీ టూ ఇయర్స్కి ఒక నివేదిక ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. దానికి సంబంధించినటువంటి నివేదికని రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించడం అనేది జరిగింది. Regarding to the two thousand twenty three అంతకుముందు జరిగినటువంటి AIDS నివేదిక. AIDS వ్యాధి చాప కింద నీరులాగా విస్తరిస్తూనే ఉందని ఐక్యరాజ్య సమితి తన తాజా నివేదికలో హెచ్చరించడం అనేది జరిగింది. సగటున నిమిషానికి ఒకరు దాని యొక్క దెబ్బకు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక్కడ మనకి AIDS వ్యాధి వల్ల ప్రతి నిమిషానికి ఒక వ్యక్తి చనిపోవడం అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ముగిసే నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు నాలుగు కోట్ల మంది AIDS రోగులు హెచ్ఐవి వైరస్తో జీవిస్తున్నట్లు తెలుస్తుంది. నాలుగు కోట్ల మంది అదే వైరస్తో అలాగే జీవించడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ యొక్క వ్యాధి తీవ్రత అనేది ఎన్ని మెడిసిన్స్ వాడినా ఏమైనప్పుడు కూడా ఇంకా పెరుగుతూనే ఉంది. యాక్చువల్గా ప్రపంచవ్యాప్తంగా తొంభై లక్షల మందికి పైగా హెచ్ఐవి బాధితులు చికిత్స ఏది తీసుకోవడం లేదని తెలిసింది. వాళ్ళకి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం, వాళ్ళు అలా తీసుకోకుండా ఎటువంటి మెడిసిన్స్ తీసుకోకుండా అలాగే తమ యొక్క జీవితాన్ని వెళ్ళపుచ్చడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా తూర్పు ఐరోపా, మధ్య ఆసియా, లాటిన్ అమెరికాలో కొత్త ఇన్ఫెక్షన్లు వేగంగా పెరుగుతున్నాయి. యాక్చువల్గా ఏమవుతుందంటే ఎప్పుడైతే హెచ్ఐవి వైరస్ బాడీలో ఉందో తప్పనిసరిగా మిగిలినటువంటి డిసీజెస్ కూడా ఆటోమేటిక్ అటాక్ అవుతాయి. ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోద్ది. ఎప్పుడైతే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయిందో రకరకాల వ్యాధులు రావడం జరుగుతుంది. కాబట్టి హెచ్ఐవి పేషెంట్ ఎప్పుడూ కూడా హెచ్ఐవి వల్ల చనిపోవడం కంటే కూడా ఇతర వ్యాధుల వల్ల త్వరగా చనిపోతాడు. కాబట్టి తూర్పు ఐరోపా, మధ్య ఆసియా, లాటిన్ అమెరికా లాంటి దేశాల్లో ఇటీవల కాలంలో ఈ యొక్క ఇన్ఫెక్షన్లు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి.
ఆఫ్రికాలోని పరిపా పలు ప్రాంతాల్లో హెచ్ఐవి బాధితుల్లో యువత, కౌమార ప్రాయులు అధికంగా ఉన్నారు. ఇక్కడ మనకి యంగ్ పీపుల్, అలా విధంగా టీనేజ్ పీపుల్ టీనేజ్ పీపుల్ కూడా ఈ రోజుల్లో AIDS అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకి యువత, యంగ్ పీపుల్ వాళ్ళకు కూడా ఈ యొక్క హెచ్ఐవి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ యొక్క హెచ్ఐవి అనేది ఈ ఒక్కసారి వన్స్ అటాక్ అయిన తర్వాత దాని నుంచి బయటపడడం అనేది చాలా కష్టంగా మారిపోయినటువంటి పరిస్థితి. ఎన్నో రకాల మెడిసిన్స్ ఉన్నాయి, కాదంటలేదు, ఎన్నో రకాల మెడిసిన్స్ ఉన్నాయి, దానికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చేస్తున్నారు. చేస్తున్నప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో ఇప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనే విషయం ఇప్పటికీ కూడా నిర్ధారించలేకపోతున్నారు. కొంత వ్యాధి యొక్క తీవ్రతను తగ్గిస్తున్నారు, వ్యాధి యొక్క తీవ్రతని తగ్గించడం జరుగుతుంది, కానీ పూర్తి స్థాయిలో దాని నుంచి బయటపడలేకపోతున్నారు. ప్రపంచం ఆ యొక్క బారి నుండి బయటపడలేకపోతుందని చెప్పేసి అని ఇటీవల కాలంలో మనకి UNO హెచ్చరించడం అనేది జరిగింది. ఇక్కడ మనకి హెచ్ఐవి బాధితుల్లో సెక్స్ వర్కర్లు, నెక్స్ట్ అంతేకాకుండా పురుషులతో శృంగా శృంగారంలో పాల్గొన్నటువంటి ఇక్కడ హోమోసెక్సువల్స్ హోమోసెక్సువల్స్ సెక్స్ వర్కర్లు, నెక్స్ట్ మాదక ద్రవ్యాలని ఇక్కడ మనకి ఇంజక్షన్గా తీసుకుంటారు కదండి, ఇక్కడ మనకి ఇంజక్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు, ఇలాగా రకరకాలైనటువంటి యొక్క అంటే రెగ్యులర్ లైఫ్ కాక గడిపేవాళ్ళు కాకుండా ఇంకా వేరే రకంగా లైఫ్ గడిపే వాళ్ళందరూ కూడా ఇటువంటి హెచ్ఐవి రావడానికి అవకాశం అనేది ఉంది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే సుమారుగా నాలుగు కోట్ల మంది హెచ్ఐవి, నాలుగు కోట్ల పైగా ఇప్పుడు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సెన్సెస్ ప్రకారం చూసుకున్నట్లయితే నాలుగు కోట్ల కంటే పై మంది ఈ యొక్క హెచ్ఐవి బారిన పడి హెచ్ఐవితో బాధపడడం అనేది జరుగుతుంది. Next only eighty six percent మాత్రమే తమకు హెచ్ఐవి ఉందనే విషయం తెలుసు. రిమైనింగ్ ఫోర్టీ పర్సెంట్ వాళ్ళకి అసలు హెచ్ఐవి ఉందనే విషయం కూడా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ జీవితాన్ని అలా కొనసాగిస్తున్నారు. దాన్ని తీసుకెళ్ళి హెచ్ఐవిని వేరే వాళ్ళకి అంటకట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎలా ఎటువంటి పరిస్థితుల్లో కూడా హెచ్ఐవి కేసులను తగ్గించాలి. UNO ఏమని నిర్ణయించుకుందంటే హెచ్ఐవి కేసుల్ని తగ్గించాలి, మ్యాక్సిమం ఎరాడికేట్ చేయాలి. కానీ యాక్చువల్గా పూర్తి స్థాయిలో నిర్మూలించడం ఇప్పటికైతే అది సంభవం కాదు, అది హైలీ ఇంపాసిబుల్. రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇరవై ఆరు నిర్మూలించలేము, కానీ కానీ మ్యాక్సిమం తగ్గించడానికి UNO ప్రణాళిక వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి ఇరవై మూడుకు సంబంధించిన డేటా ట్వంటీ ఫోర్త్ ఎండింగ్లో వచ్చింది. అదేవిధంగా ట్వంటీ ఫిఫ్త్ ఎండింగ్లో మరొక డేటా వస్తుంది. ఆ వచ్చే వరకు కూడా మనకి ఐక్యరాజ్యసమితి ఇచ్చినటువంటి ఈ డేటాని మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. సుమారుగా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఆ విషయాలను కూడా ఎక్కువగా తూర్పు ఐరోపా, మధ్య ఆసియా, లాటిన్ అమెరికాలో ఈ యొక్క ఇన్ఫెక్షన్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ఈ విషయాలన్నీ కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. అదేవిధంగా AIDS సంబంధిత అనారోగ్యంతో రెండు వేల నాలుగులో ఇరవై ఒక్క లక్షల మంది మృతి చెందారు. ఆ యొక్క మరణాల సంఖ్య రెండు వేల ఇరవై ఐదు నాటికి యొక్క రెండు పాయింట్ ఐదు లక్షలకి, ఇక్కడ మనకి ఏంటంటే ఇరవై ఒక లక్షల మంది రెండు వేల ఇరవై ఐదు నాటికి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి దిగువకు తీసుకురావాలని చెప్పేసి UNO లక్ష్యంగా పెట్టుకుంది. మొదట్లో చూసుకున్నట్లయితే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్లయితే సారీ టెన్ కాదు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసినట్లయితే విపరీతంగా చనిపోయేవారు, AIDS వల్ల చాలా ఎక్కువగా చనిపోయేవారు. కానీ ఆ సంఖ్యను కొంచెం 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 తగ్గించుకుంటూ వస్తున్నారు. ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్యను రెండు పాయింట్ ఐదు లక్షలకి అంటే తగ్గించాలి. ట్వంటీ వన్ ల్యాక్స్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి తీసుకురావాలని చెప్పేసి, అంటే తగ్గించాలి, మరణాల సంఖ్య మ్యాక్సిమం తగ్గించాలని UNO ప్రణాళికలు చేయడం అనేది జరుగుతుంది. కానీ ఈ విధంగా తగ్గించడం అనేది చాలా కష్టమైనటువంటి పనే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కనుక మనం ఎస్టిమేషన్ చేసుకున్నట్టయితే ఆరు పాయింట్ మూడు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. లాస్ట్ ఇయర్ ఒక్క AIDS వల్ల ఆరు పాయింట్ మూడు లక్షల మంది ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది. కాబట్టి మనం ఆశించినంత స్థాయిలో, UNO ఆశించిన స్థాయిలో ఆ యొక్క మరణాలను తగ్గించలేకపోతున్నాం. అయినప్పటికీ కూడా UNO మరియు ప్రపంచంలో ఉన్నటువంటి ఈ యొక్క మంచి అన్ని ఆర్గనైజేషన్స్ కూడా AIDS యొక్క రోగుల యొక్క ప్రాణాలను కాపాడదాం అని చెప్పేసి కృతనిశ్చయంతో ఉంది. కాబట్టి ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని డేటా మనకి ఇంపార్టెంట్, ఆ డేటా అంతా కూడా చూసుకోండి. నెక్స్ట్ డేటా ఇచ్చిన తర్వాత మిగతా విషయాలన్నీ కూడా చూద్దాం. ఓకే, మనకి థర్డ్ పాయింట్గా మూడవ అంశం, ఇది కూడా మనకి examination point of view important. మూడవ అంశం డిస్కస్ చేద్దాం, అంతరిక్షంలో మొక్కల పెరుగుదల. ఇప్పుడు మనకి రీసెంట్గా గతంలో కూడా కొన్ని దేశాలు అంతరిక్షంలో మొక్కలను పెంచడానికి ప్రయత్నాలని చేయడం జరిగింది. కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని ఫెయిల్యూర్ అవడం జరిగింది. మన భారతదేశం కూడా, మన Indian Space Research Organisation ISRO కూడా దీనికి సంబంధించినటువంటి కొత్త రకమైనటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకుని మనం కూడా మొక్కల్ని అంతరిక్షంలో మొక్కలను పెంచడానికి ఒక స్టార్టింగ్ మనం అయితే కనుక దానికి సంబంధించినటువంటి స్టార్టింగ్లోనే ఉన్నాం. Indian Space Research Organisation ISRO దాన్ని ఒక compact research module for orbital plant studies క్రాప్స్లో భాగంగా అంతరిక్షంలో లోబియా అనేటువంటి, లోబియా అంటే బ్లాక్ ఐడ్ పీ విత్తనాలని విజయవంతంగా మొలకెత్తించడం అనేది జరిగింది. దాని పేరు లోబియా గుర్తుంచుకోండి, పదం పేరు ఏం పేరంటే లోబియా. ఇప్పుడు మనకి క్రాప్స్ మాడ్యూల్, క్రాప్ అనేది మైక్రోగ్రావిటీ కింద అంతరిక్షంలో మొక్కల పెరుగుదలను అధ్యయనం చేయడానికి ISRO చే అభివృద్ధి చేయబడి చేయబడినటువంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి మాడ్యూల్గా మనం చెప్పుకోవచ్చు. ఇది నియంత్రిత గాలి ఉష్ణోగ్రత అనుకరణ మరియు సూర్యకాంతి మరియు భూమి యొక్క ఆపరేటెడ్ వాటర్ డెలివరీ సిస్టంతో మినీ గ్రీన్ హౌస్గా పనిచేస్తుంది. అక్కడ మినీ గ్రీన్ హౌస్ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ గ్రీన్ హౌస్ అనేది ఒకటి మన ఇక్కడ ఉంటుంది, కానీ అంతరిక్షంలో కూడా గ్రీన్ హౌస్ లాగా ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో మొలకెత్తేటువంటి చిన్న చిన్న విత్తనాలను పెట్టి వాటి ద్వారా ప్రయోగాత్మకంగా మొక్కలను మొలిపించడం అనేది జరుగుతుంది. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకవేళ అంతరిక్షంలో కనుక తమ యొక్క నివాసాలను ఏర్పాటు చేసుకున్నట్లయితే మొక్కలు పెరుగుతాయా పెరగవా, పెరిగితే ఎటువంటి మొక్కలు పెరుగుతాయి అనే విషయాల మీద ప్రపంచ దేశాలందరూ కూడా దీంట్లో ప్రయోగాలు చేస్తున్నారు. అదేవిధంగా భారతదేశం కూడా ప్రయోగాలు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి హైడ్రోపోనిక్స్ యాక్చువల్లీ చెప్పాలంటే హైడ్రోపోనిక్స్ అంటే మట్టికి బదులుగా పోషకాలు అధికంగా ఉండే నీటిని ఉపయోగించి మొక్కలు పెరగడం మరి పెంచడాన్ని హైడ్రోపోనిక్స్ అని చెప్పేసి అంటాం. తెలుసు మనకి మన ఇళ్లలో కూడా కొన్ని హైడ్రోపోనిక్స్ మొక్కలు ఉంటాయి. ఈ యొక్క హైడ్రోపోనిక్స్ మొక్కల్లో కొన్ని కొన్ని గాజు పాత్రల్లో వాటర్ పోసి ఆ వాటర్లో మొక్కలు పోతాం. అప్పుడు మనీ ప్లాంట్ అంటాం జనరల్గా. ఈ మనీ ప్లాంట్ అనేది ఏం చేస్తుంటే మనకి గోడలకు పెట్టుకుంటాం, పెట్టుకుని దాంట్లో మట్టి లేక వాటర్లో పెట్టి కూడా అది మొక్క ఎదుగుతుంది. ఎందుకంటే దానికి దాంట్లో కొన్ని పోషక విలువలు ఉంటాయి కాబట్టి హైడ్రోపోనిక్స్ ద్వారా కొంత కొన్ని రకాల మొక్కలను పెంచడం జరుగుతుంది. అలాగే మనకి ఏరోపోనిక్స్, మట్టి లేదు, మొక్కల్లో పొగలో అంటే మనకి గాలిలో ఉన్నటువంటి పొగ మంచు మనకి మనకి ఒక వేపర్ ఉంటుంది కదండి, వాటర్ వేపర్. ఆ వాటర్ వేపర్ ద్వారా ఉన్నటువంటి పోషకాలను ఉపయోగించుకుని ఇవి కొన్ని మొక్కలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి నేల లాంటి మన ప్రదేశాలు లేనప్పుడు ఇటువంటి విధానాల్లో మొక్కలను పెంచడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఇటీవల కాలంలో అంతరిక్షంలో ISRO చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం అది సక్సెస్ అవడం అనేది జరిగింది. ఆ యొక్క ప్రయోగం వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ఈ యొక్క ప్రయోగాన్ని చేపట్టారు. అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినటువంటి అంశం. అదేవిధంగా మనకి అక్కడ మనకి పోయం ప్లాట్ఫామ్ పోయం ఫోర్ అంటే ఇక్కడ మనకి ఇక్కడ P S L V orbital experimental module four అని కూడా పిలుస్తారు. ఇది మైక్రోగ్రావిటీలో ప్రయోగాలు చేయడానికి పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ యొక్క నాలుగో దశను ఉపయోగించే అంతరిక్ష పరిశోధన వేదికగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఈ క్రాప్స్ పరిశోధన క్రాప్స్ పరిశోధన అనేది మనకి ఇటీవల కాలంలో భారతదేశం సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసినటువంటి అంశంగా గుర్తుకో గుర్తుంచుకోవచ్చు. దాంట్లో మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే మొక్క పేరు లోబియా అనేటువంటి మొక్క, దాన్ని బ్లాక్ ఐడిపి అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ఓకే, కాబట్టి మనకి ఈ కూడా ఇప్పుడు మనం ఏమైతే బ్రీఫ్గా చెప్పానండి, మీకు ఎక్కువ టైం తీసుకోవట్లేదు, చాలా తక్కువ టైంలో చెప్తున్నాను. ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్లో ఇంపార్టెంట్. మీరు ఇంకా డెప్త్గా చదవడానికి ప్రయత్నం చేయండి. Thank you, thank you very much. All the best.